తాట తీస్తా నా కొడక. మళ్ళీ ఆటో డ్రైవర్ గురించి కానీ ఎవరికి ఎక్కడైనా సరే ఎదవాడు బాగా ఉంటే నీకు మామూలుగా ఉండదు. నువ్వేం మాట్లాడతావు నీకు తెలీదా? ఇంకొకసారి కానీ ఆటో డ్రైవర్ల గురించి కానీ హేళన చేసి మాట్లాడమంటే తాట తీసేస్తా నా కొడక. నీకు పనేటి? నువ్వు ఎవరికన్నా రూపాయి అన్నా సాయం చేసావా? ఎవరిని పడితే వాళ్ళని అనుకుంటా పోతావేంట్రా? ఈడంటే మళ్ళీ వెనకాల కూర్చున్న జనాలు కేకెక్కెక్కమని నవ్వుతాం మళ్ళీ. వేస్ట్ నా కొడక. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీకు ఒక ఆటో డ్రైవర్ని ఒక వ్యక్తి అయితే కొంచెం కించపరిచి మాట్లాడినట్టయితే ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అది కూడా నేను ఇన్స్టాలో చూసి అదైతే డౌన్లోడ్ చేశాను అనమాట. అయితే మన ఆటో డ్రైవర్ జోలికి ఎవడొచ్చినా సరే వాడికైతే గోవా పగిలేలాగా అయితే మనం సమాధానం చెప్పడానికి అయితే రెడీగా ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వీడియో ప్లే చేస్తాను చూడండి.
ఆటోలో ఎంతమంది పడతారు? ఈడెంతమంది నేను పట్టేస్తాడు.
అతగాడు చదువుకున్నాడో తెలీదు, చదువుకోలేదో తెలీదు, కానీ వీడు ఉంటాడు చూడు, వీడు అనే ఒక అన్ఎడ్యుకేటెడ్ ఫెలోలో అయితే మాట్లాడడం అయితే జరిగింది. అది కూడా వీడు వీడు అని అయితే సంభాషించాడు అనమాట మన ఆటో డ్రైవర్ని. అయితే మాకు నువ్వేం పెట్టలేదు, అలాగని నువ్వు ఎవరికి కూడా 10 రూపాయలు సాయం చేసావో లేదో తెలియదు, నువ్వేం చేస్తావు అనేది కూడా మాకు తెలియదు. సో నువ్వు అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అలాగే ఇంకో పాయింట్ ఏంటంటే,
ఎక్కుతావా? ఎక్కు. నువ్వు ఎక్కుతావా? ఎక్కు. నువ్వు ఎక్కుతావా? ఎక్కు. ఈడు అందరూ ఎక్కి ఇంకొకటి పైన ఎక్కేంత వరకు కూడా స్టార్ట్ అవడు. భయ్యా పదభయ్యా టైం అవుతుంది పదభయ్యా.
ఎంతమందినైనా ఎక్కిస్తాడండి, ఎంతమందినైనా ఎక్కించే అంత ఛాన్స్ అయితే ఇప్పుడు లేదు ప్రజెంట్. అది సిటీలో అయితే మనం ముగ్గురు నలుగురు ఎక్కుతారు, అంతకన్నా ఎక్కువ ఎక్కరు. పల్లెటూరులో కూడా అలాగే ఉంది. అయితే ఎక్కువ మందిని ఎక్కించుకుంటున్నారు కదా ఆటో వాళ్ళు అంటే నేను దాన్ని కూడా క్లారిటీ ఇస్తాను. అంటే ఎక్కువ మందిని ఎందుకు ఎక్కించుకుంటున్నాం అంటే మాకు గవర్నమెంట్ రూల్ ప్రకారం 4 in all, అంటే ఒక డ్రైవరు ప్లస్ ముగ్గురు ప్యాసింజర్లు. అయితే ముగ్గురు ప్యాసింజర్లు ఎక్కించుకొని మాకు సరిపడగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలంటే వాళ్ళు 20 రూపాయలు ఛార్జీ అయ్యేది ఒక్కొక్క వ్యక్తి కూడా 100 రూపాయల వరకు ఇవ్వాల్సి వస్తుంది. అయితే పల్లెటూరులో అంత డబ్బున్న వాళ్ళు అయితే ఎవరు ఉండరు. సో ఒకవేళ డబ్బున్న వాళ్ళు ఉంటే ఆటో కిరాయికి అయితే పెట్టుకుంటారు తప్ప మన సర్వీస్కి అయితే రారు. సో ఇదైతే మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ప్యాసింజర్ని అంతమందిని ఎక్కించుకోవచ్చా అని అడిగితే నేను దానికి కూడా క్లారిటీ ఇస్తానండి. వాళ్ళు ఎందుకు ఎక్కుతారంటే ఛార్జీ కవర్ అవుద్దని అయితే ఎక్కుతారు. అలా ఎక్కించుకోకూడదని మేము అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి కుదరదు. ఎక్కించుకోవడం మాది తప్పే. అలా మేము ఎక్కించుకోవడం వల్ల నువ్వు అన్నానికైతే సరిపోయావు, లేదంటే నువ్వు ఎవడవో కూడా నాకు తెలియదు, నువ్వు అన్నాను కూడా సరిపోవు ఆటో డ్రైవర్ని అయితే. అయితే నువ్వు చదువుకున్న చదువుకి నువ్వు చేసే పనికి సంబంధం ఉందో లేదో కూడా నాకు తెలియదు, నువ్వేం చేస్తావు అనేది కూడా మాకు తెలియదు. సో ఇందులో ఆటో ఫీల్డ్లోకి మనకి క్వాలిఫికేషన్తో సంబంధం ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆటో ఫీల్డ్లోకి అయితే వస్తారు. కాబట్టి ఎంతమందినైనా ఎక్కించుకోవచ్చు అనే ఒక అభిప్రాయంతో అయితే వాళ్ళు కొనుక్కోవడం అయితే జరుగుతుంది ఆటోలు. సో తర్వాత పోను పోను ఆ ఆటోలో లోటుపాట్లు తెలుసుకున్న తర్వాత అయితే వాళ్ళు అయితే ఎక్కించుకోవట్లేదు. సో అంత ప్రతి చోట కూడా మీరు అనుకున్నట్టుగా అయితే ఉందో. వీడు ఎంతమందిని ఎక్కిస్తాడో అన్నావు కదా, వీడు అనే మాట మాత్రం కరెక్ట్ కాదు. ఓకేనా? మిమ్మల్ని మేము ఎంత గౌరవిస్తామో మా ప్యాసింజర్లను కూడా మేము అంత గౌరవిస్తాం. అలాగే వాళ్ళు కూడా మాకు గౌరవం అనేది ఒక్కొక్కరు ఇస్తారు, ఒక్కొక్కడైతే ఆటో ఒరే గిరే అని అయితే అంటారు. కానీ తప్పదు, పడతాం. ఎందుకంటే మాకు ఆ టికెట్లు ఎక్కితేనే మాకు డబ్బులు అనేది వస్తుంది కాబట్టి తప్పదు. ఇప్పుడు నిన్ను కూడా నువ్వు ఒకవేళ జాబ్ చేస్తే మీ సార్ నిన్ను అంటాడు, నువ్వు పడాలి తప్పదు. నువ్వు గొప్పగా పోయావంటే మాత్రం నీకు ఎవడ పని ఇవ్వడు. సో నిన్ను నమ్మి ఒకడు పని ఇచ్చేసిన తర్వాత నువ్వు అక్కడ కంపల్సరీ నీ పై అధికారి నేను తిట్టినా కొట్టినా నువ్వు చేయాలి. అలాగే మేము కూడా మమ్మల్ని వాళ్ళు ఒరే అన్నా ఏదన్నా సరే మేమైతే వాళ్ళని అయితే గౌరవించడం అయితే జరుగుద్ది. ఎక్కడికండి, ఎక్కడికమ్మా, ఎక్కడికన్నా, ఎక్కడ బాబాయ్ అని వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం మేము. సో ఇది ఎలా ఉన్నాయండి, ఎంతమందిని ఎక్కించుకోవచ్చు అంటారు కదా. ఒకవేళ ఇన్ కేసు ఏమన్నా జరిగినా సరే ఆటో డ్రైవరే పడతారు తప్ప గవర్నమెంట్ వల్ల ఎటువంటి రూపాయి కూడా సాయం రాదు. ఇది కూడా బాగా గమనించాలి మీరు. అంటే ఒకప్పుడు ఎక్కించుకునే వాళ్ళు ఎంతమందినైనా సరే ఇప్పుడైతే అంతలా లేదు. ఈ వీడియో ఎప్పుడుదనేది నాకు తెలియదు, నేను చూడడం అయితే ఎప్పుడే చూశాను. మీరు మాట్లాడే మాటలు మాత్రం కొద్దిగా ఆలోచించి మాట్లాడితే మంచిదనమాట. ఆటో డ్రైవర్ని అయితే ఎవడో కామెంట్ చేయడానికి అయితే సరిపోడు, ఎందుకంటే మేము ఎవడే రూపాయి అయితే తినం, మాదే ఇంకెవడన్నా తినొచ్చు. సో తర్వాత
భయా పదభయ్యా టైం అవుతుంది పదభయ్యా. ఎవడో ఒక్కడంటాడు, ఆడిది కూడా నేనేస్తాను. అప్పుడు వీడికి మీటర్లు వేసిద్ది. అప్పుడు వరకు ఇలా చూస్తూ ఉంటాడు. వీడు మాటలు కూడా మాట్లాడు.
మీరు చూసారు కదా, ఈ లోపల ఎవడో వెనకాల నుంచి అంట వా డబ్బులు కూడా నేనేస్తాను అని అంట, అంటే అప్పుడు ఆటో కదులుతుందంట. అలాగా ఒక డబ్బులు ఒకటి తీసుకోండి. మేము ఒకవేళ వాళ్ళకి అర్జెంట్ పని అయితే తప్ప మేమైతే ఎవరిని కూడా ఎక్స్ట్రా ఛార్జ్ ఇమ్మని గట్రా అయితే అడగం. ఎక్కడో ఉంటారు, 100లో 10 మంది ఉంటారు, ఒకటి వల్ల వనం చెడిందని ఎప్పటి నుంచో సామెత ఉంది. సో అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే మీరు మాట్లాడండి తప్ప ప్రతి ఒక్కరిని అంటే మాత్రం మేము ఊరుకునేది జరగదు. ఇప్పుడు చాలామందికి పని ఉండి ఆ టైంకి అయితే వాళ్ళ దగ్గర వెహికల్ లేదనుకో కంపల్సరీ ఆటో ఎక్కాలి. అలాంటప్పుడు అర్జెంట్ పని ఉన్నప్పుడు మాత్రం ఇవ్వాలి తప్పదు, అదే వాళ్ళకి అవసరం కాబట్టి. అంతే తప్ప మా అవసరం కోసం మిమ్మల్ని అయితే అడగలేదు కదా, అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. అలాగే
ఈ గ్యాప్ లో ఎవడో బకరా బస్ కోసం వెయిట్ చేస్తుంటాడు. అది రాదు నువ్వు రా, అది రాదు నువ్వు రా. వాడు వాడి దగ్గర ఉండేదే పాస్ పాపం. ఏ పల్లీలో పకోడీలో కొనుక్కోవడానికి
ఎవడో ఒక బకరా అంట, అంటే ఆర్టీసీ బస్సు ఎక్కే వాళ్ళని కూడా వీడు బకరా అని తిడుతున్నాడు. ఇది కూడా మీరు బాగా చూడండి, ఇది ఫోటో పెడతాను నేను, వీడియో పక్కన స్క్రోల్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాడి ఫోటో చూసిన తర్వాత మీరు వాడికి ఎటువంటి పనిష్మెంట్ ఇస్తారో మీ ఇష్టం. బస్సు ఎక్కే వాళ్ళు బకరా అంట, ఎవడో ఒక బకరా బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
మరి వీడు పుట్టుక నుంచి కారులో పుట్టాడు కదా, కారులో పుట్టి కారులో పెరిగాడు. వాడికైనా తెలిసేటి బస్సు ఎక్కడం కానీ లేదంటే ఆటో ఎక్కడం కానీ. దాని గురించి ఎవడో ఒక బక్రా బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడంట. అప్పుడు మేము వెళ్ళి అది రాదు అంటే బస్సు రాదు మా ఆటో ఎక్కే అనేసి మేము వాడిని బతిమాలుకుంటామంట. అతని దగ్గర మళ్ళీ పల్లీలు కొనుక్కోవడానికో పకోడీ కొనుక్కోవడానికో 10 రూపాయలు ఉంటాయి. ఒకవేళ కనీసం తక్కువలో తక్కువ ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఉంటాయి, అంత లేకపో. వీడు ప్రతి ఒక్కరిని కూడా హేళన చేసి మాట్లాడాడు. అంటే బస్సు ఎక్కి వాడి దగ్గర 10 రూపాయల కన్నా ఎక్కువ ఉండనేసి చెప్తున్నాడు వాడు. అంటే మరి వాడు పుట్టుక నుంచి డబ్బుతో పుట్టాడు. సో దాని గురించి ఎవరినైనా సరే వాడు అనేయగలడు. చూసారు కదా, పైన కూడా ఎక్కిస్తారంట ఆటలు. ఏమండి, మామూలుగా సీట్లలోనే ఖాళీ లేకపోతే ఎవడో కూర్చోవట్లేదు. సో సీట్లోనే ఖాళీ లేకపోతే ఎవరో కూడా ఎక్కట్లేదు బండి, వాస్తవం చెప్పుకోవాలంటే. అటువంటిది పైన కూడా కూర్చోబెడతాడు. ఒరే నీ మాటలకు అద్దె ఉండదంటరా, నువ్వేం మాట్లాడతావు నీకు తెలీదా? ఇంకొకసారి కానీ ఆటో డ్రైవర్ల గురించి కానీ హేళన చేసి మాట్లాడమంటే తాట తీసేస్తాను నాకు కొడక. నీకు పనేటి? నువ్వు ఎవరికన్నా రూపాయి అన్నా సాయం చేసావా? నువ్వు ఎవరిని పడితే వాళ్ళని అనుకుంటా పోతావేంట్రా? ఈడంటే మళ్ళీ వెనకాల కూర్చున్న జనాలు కేకెక్కెక్కమని నవ్వుతాం మళ్ళీ. వేస్ట్ నా కొడక, నీకు పనేట్రా ఆటో డ్రైవర్ల గురించి? ఏ ఆర్టీసీ బస్సు 30 మందికో 40 మందికో సిట్టింగ్ ఉంటుంది, నిలబెట్టుకొని వెళ్తాడు. ఆర్టీసీ బస్సు గురించి పెట్టు వీడియో, తోలు తీసేస్తారు నా కొడక నిన్ను. లేదంటే బైక్ మీద ఇద్దరే సిట్టింగ్, మరి బైక్ మీద ముగ్గురు నలుగురు వెళ్తున్నారు, వాళ్ళ గురించి పెట్టరా నీకు దమ్ముంటే, తాట తీసేస్తారు వాళ్ళు. అర్థమవుతుందా? నువ్వు ఆటో డ్రైవర్ గురించి అన్నాను, నువ్వెవడోరా అసలు? ఆటో డ్రైవర్ గురించి కామెంట్ చేయడానికి నువ్వెవడవే? నువ్వేమన్నా ఎవరికన్నా ఆటో కొనిచ్చావా? లేదంటే నువ్వు ఎప్పుడన్నా డైలీ ఆటో మీద ప్రయాణం చేస్తున్నావా? ఆఫర్ నయ్యాలా తాట తీస్తా నాకు కొడక్క. మళ్ళీ ఆటో డ్రైవర్ గురించి కానీ ఎవరికి ఎక్కడన్నా సరే ఎదవాడు బాగా ఉంటే నీకు మామూలుగా ఉండదు. ఎవరిని పడితే అని తిట్టేస్తారా బకరా గేకరా అని. నీ పని ఏంటో నువ్వు చూసుకో. నువ్వు ఎవడవరా ఆటో డ్రైవర్ గురించి మాట్లాడడానికి? అరే ఒక విషయం చెప్తున్నాను ఆలోచించు. ఇప్పుడు ఒక మనిషి పుట్టుక కాడ నుంచి కూడా చెప్తున్నాను. సో ఒక ప్రెగ్నెంట్ ఉంది, సడన్గా నొప్పులు వస్తాయి, ఆర్టీసీ బస్సు కానీ కారు కానీ ఎవడో రాడు ఆ టైంకి. ఒక్క ఆటో మీద తీసుకెళ్తాడు. కాన్పు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆటో మీద తీసుకొస్తాడు. పిల్లకి బాగోపోయినా ఏం బాగోపోయినా ఒకవేళ బైక్ ఉంటే పర్లేదు, బైక్ లేకపోతే మాత్రం కంపల్సరీ ఆటో ఎక్కే తీసుకెళ్తారు. ఓకేనా? ఆడు పెరిగి ఒక 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడిని స్కూల్కి తీసుకెళ్ళేది ఒక ఆటో డ్రైవరే. వాడు ఎగ్జామ్స్ రాయాలన్నా ఆటో మీదే వెళ్తారు, ఆటో డ్రైవరే తీసుకెళ్తాడు. ఒకవేళ ఆడు జాబ్ వచ్చేటప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఒక ఆటో అవసరం, ఎందుకంటే బస్సు ఎక్కాలంటే టైంకి రాదు. సో కారు పెట్టుకుందామంటే ఇంకా జాబ్లోనే జాయిన్ అవ్వాలన్నప్పుడు అంత డబ్బు ఉండదు కాబట్టి ఆటో చీప్ అండ్ బెస్ట్. ఏదైనా ట్రావెలింగ్కి ఏదైనా ఉందంటే అది ఆటో. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. వాడికి జాబ్ వచ్చింది, ఒకవేళ సంబంధం అంటే జాబు వచ్చింది అంటే డైరెక్ట్గా లక్షల్లో రాదు కదా మధ్యతరగతి వాళ్ళకి. సో వాడు సంబంధం ఏదైనా వచ్చిందంటే పెళ్లి సంబంధం వెళ్ళవలసింది ఆటో మీద తీసుకెళ్ళాలి. ఓకేనా? తర్వాత మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత వాడు మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ ప్రెగ్నెంట్ అలా అంటే ఆటో వాడిన వ్యక్తి అంటూ లేడు. ప్రతి ఒక్కరికి ఆటో అవసరమే. సో ఆటోని నువ్వు గౌరవించకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం కించపరిచేలా మాట్లాడంటే మాత్రం మామూలుగా ఉండదు. సో ఇంతమందికి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది ఆటో. అర్ధరాత్రికి ఎవరికైనా సరే ఆరోగ్యం బాగోకపోతే ఫోన్ చేయగానే వచ్చేవాడు ఆటో డ్రైవర్. ఆర్టీసీ బస్సు రాదు, కారు రాదు, అంబులెన్స్ అయినా లేట్గా రావచ్చు కానీ ఆటో మాత్రం లేట్గా రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు ఆటో వాళ్ళ గురించి ఎక్కడైనా సరే నీ నోటికి వచ్చినట్టుగానే మాట్లాడావా నీకు మామూలుగా ఉండదు. అంటే ఇందులో ఆటో డ్రైవర్లు తప్పులు చేయరా అని మీరు అనొచ్చు, చేస్తారు. ఏ జాబులు చేసే వాళ్ళు మందు తాగట్లేదా? తాగుతున్నారు కదా. చదువుకునే వాళ్ళు తాగుతున్నారు. వీళ్ళందరినీ అరికట్టే. ఇలా కూడా అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ ఉంటారు ఆటో డ్రైవర్స్లో, అందరూ చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళే తాగుతున్నారు. తాగి వాహనం నడపడం అనేది చాలా చట్టరీత్యా నేరం, అది వాళ్ళకే తెలుసు. కానీ ఈ మూర్ఖులు కొంచెం మంది ఉన్నారు, వాళ్ళు కూడా మారితే మంచిది. ఎందుకంటే ఒకటి వల్ల వనం చెడింది అంటారు కదా, మీ వల్ల మాకులాంటి వాళ్ళు కూడా వస్తాయి. మీరు ఎప్పుడు తాగలేదండి అనొచ్చు మీరు. సో గతం గతహ, పాత గొడవలు పెట్టుకుంటే మనం చాలా వస్తాయి. అంటే నాకు అలవాటు ఉంది, ఎప్పుడు ఇంచుమించు 3-4 సంవత్సరాల క్రితం నుంచి మానేసా. అంతకుముందు ఉంటే ఉండేది, కానీ అది కూడా ఎప్పుడైనా పార్టీలకు వెళ్ళినప్పుడు తప్ప దాన్ని మాత్రం అస్తమానం ఏదో మెడిసిన్ వాడినట్టు మాత్రం వాళ్ళది ఎప్పుడు కూడా. పార్టీలకు వెళ్ళినప్పుడు అటువంటిటప్పుడు ఎప్పుడో సరదాగా ఫ్రెండ్స్తో పాటు తీసుకునే వాళ్ళని తప్ప ఇంకా అంతకుమించి ఓవర్గా ఎప్పుడు వెళ్ళలేదు. నేను తాగి ఎవరితో గొడవ పెట్టుకోలేదు. సో నేను తాగినట్టు కూడా ఎవరికి తెలియకుండా ఉండాలని డీసెన్సీగా ఉంటాను అన్నమాట. అటువంటిది నేను మానేశాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఎవడైనా సరే ఒకరు చేయడం వల్ల ఆ వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెడ్డ పేరు అనేది వస్తుంది. కాబట్టి మన ఆటో డ్రైవర్లు మానుకోవడం మంచిది. మీరు అలవాటు ఉంటే మానుకోండి, లేదంటే మీ వల్ల కొంచెం మంది అలవాటు లేని వాళ్ళు, ఇందులో అవసరానికి వచ్చిన వాళ్ళు, సో ఆటో ఫీల్డ్ అంటే కొంచెం ఫ్యాషన్ మీద వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ వల్ల వీళ్ళందరూ కూడా మాట పడుతున్నారు. ఎటువంటి ఉపయోగం లేని వ్యక్తులతో కూడా మనం మాటలు పడవలసి వస్తుంది అనమాట. ఈరోజు వాడికి బాగుంది, పరిస్థితి బాగుందని మన ఆటో డ్రైవర్ల మీద కామెంట్ చేశాడు వాడు. సో మీకు కనుక ఈ వీడియో బాధ కలిగించినట్టయితే వాడు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఎవరు కూడా వదలొద్దు. ఓకేనా? అంటే మనందరం యూనిటీగా ఉండాలి. యూనిటీగా లేనప్పుడు మనం ఎన్ని అనుకున్నా సరే వేస్ట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూనిటీగా ఉండి ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ మాత్రం కంపల్సరీ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ తాలో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.